తస్మాద్విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమదోః పురః. ఆ ఆది పురుషుని నుండి బ్రహ్మాండము సముద్భవించింది. ఆ బ్రహ్మాండముతో పాటే విరాట్ పురుషుడు ఆవిర్భవించి విశ్వమంతా వ్యాపించాడు. ఆయన మొట్టమొదటగా భూమిని, ఆ తరువాత ప్రాణుల శరీరాలను సృష్టించాడు. యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ ఇద్దశరద్దవిః. అప్పుడు దేవతలు లోకహితము నాశించి ప్రపంచ యజ్ఞము చేశారు. ఆ యజ్ఞములో ఆహుతి చేయడానికి ఏ వస్తువు లేనందున దేవతలు భగవంతునే ఆహుతి వస్తువుగా చేసుకున్నారు. ఆ విధంగా భగవంతుని ఆహుతి వస్తువుగా చేసుకొని దేవతలు నిర్వర్తించిన యజ్ఞమునకు వసంతకాలము ఆజ్యముగాను, గ్రీష్మకాలము వంట చెరుకుగాను మరియు శరత్కాలము నైవేద్యముగాను అయినవి.